సేల్స్, మార్కెటింగ్ రంగాల్లో పనిచేసే వాళ్ళకి ఉపయోగపడటం కోసం ఈ ఛానల్ని మీకు అందించడం జరుగుతుంది. ఈ ఛానల్లో గత కొన్ని సంవత్సరాలుగా కేవలం కంటెంట్ క్వాలిటీని బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. మరీ అంత రెగ్యులర్గా కూడా మేము ఈ వీడియోస్ని అందించలేదు. బట్ స్టిల్ మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు డే వన్ నుంచి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ అయిన రెండు ఇరవై రెండు వేల రెండు వందల మందికి అందరికీ నమస్కారం. Thank you, thank you very much for your blessings, support. అయితే ఈ అం అంశాల్లో భాగంగా ఈ సేల్స్ వీడియోస్ ఇవ్వటము, లేదా మార్కెటింగ్ వీడియోస్ ఇవ్వటము, లైవ్లో వెళ్ళటము, లేదా కొంతమంది ఫోన్ చేసి కనెక్ట్ అయ్యి మా నెక్స్ట్ పెయిడ్ ప్రోగ్రామ్స్లో జాయిన్ అవ్వటము. రీసెంట్గా యూట్యూబ్లో మనము కొంతమంది ఎవరైతే మెంబర్స్గా జాయిన్ అవుతారో వాళ్ళకి మాత్రమే కొన్ని వీడియోస్ అందించే విధంగా ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ కూడా ఎనేబుల్ చేయడం జరిగింది. మీలో ఎవరైనా మెంబర్షిప్ కావాలంటే తీసుకోండి. ఇవన్నీ చేసే ప్రయత్నంలో భాగంగా కేవలము హై క్వాలిటీ కంటెంట్ ద్వారా రియల్ టైం ప్రాక్టికల్ సిచ్యువేషన్స్ని ఎలా బిజినెస్లో, మార్కెటింగ్లో, సేల్స్లో డెవలప్ చేయాలో నేర్పుతున్నాం. అయితే ముఖ్యంగా కొన్ని ఎలిమెంట్స్లో ఈ సేల్స్ రిజల్ట్స్ రాకపోవడం జరుగుతుంది. చాలామంది ఏమనుకుంటారు అంటే సేల్స్ ప్రాబ్లం అనేది నా కస్టమర్ వలన వస్తుంది, లేదా నా మార్కెట్ వలన వస్తుంది, నా ప్రొడక్ట్ వలన వస్తుంది, లేదా నేనున్న ఎన్విరాన్మెంట్లో మా ఏరియాలో మాత్రమే ఈ ప్రాబ్లం ఉంది, లేదంటే నా కాంపిటేటర్స్కి బిజినెస్ వస్తుంది, నాకు ఎలా వస్తుందో, ఎందుకు రావట్లేదు నాకు తెలియట్లేదు, ఇట్లా రకరకాల ఛాలెంజెస్ గురించి చెప్తూ ఉంటారు. ఓకే, దాదాపు మన బేస్ బేసిక్ ప్రోగ్రామ్స్, వెబినార్స్ ఇవ్వండి, లేదంటేనేమో వన్ టైమ్ ఈవెంట్స్ కానివ్వండి, లేదంటే ఆన్లైన్లో పెట్టిన ఛాలెంజెస్ కానివ్వండి, దాదాపు ఒక ఆరేడు వేల మంది పైగా జాయిన్ అయ్యారు. ఒక సెవెన్ థౌజండ్ రఫ్గా ఉంటారు. ఈ ఏడు వేల మందిలో ప్రతి ఒక్కళ్ళతోటి ఆల్మోస్ట్ ప్రతి బ్యాచ్ వాళ్ళతోటి గూగుల్ ఫామ్లో వాళ్ళ ఛాలెంజెస్ గురించి తెలుసుకోవటము, అనేక రకాలుగా వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. సో అందరూ అంత రెడీనెస్ తోటి ఉండరు. అంటే అందరూ నమ్మకపోవచ్చు, ఈ ప్రాసెస్ మీద నమ్మకం లేకపోవచ్చు, లేదంటే వాళ్ళకున్న బిజినెస్కి ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని ఉండకపోవచ్చు. మీరు బాగా గమనిస్తే నేను ఒక పర్టిక్యులర్ బిజినెస్ కోసం మాత్రమే సేల్స్ వీడియో, ఒక పర్టిక్యులర్ బిజినెస్ కోసం మాత్రమే మార్కెటింగ్ వీడియో అలా చేయలేదు. వేరు వేరు బిజినెస్లు చేశాము. కాకపోతే ఎక్కువ రిక్వెస్ట్లు, ఎక్కువ క్వశ్చన్స్, ఎక్కువ కన్ఫ్యూజన్స్ ఏ మార్కెట్లో చూశానో వాళ్ళ కోసం కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెటింగ్ వీడియోలు లేదా సేల్స్ వీడియోలు ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ వాళ్ళ కోసము, అదేవిధంగా సర్వీస్ బేస్డ్ బిజినెస్ల వాళ్ళ కోసము. ఎందుకంటే సర్వీసెస్లు అందించే వాళ్ళు ఒక ప్రైస్ చెప్పినప్పుడు సాధారణంగా ఆ సర్వీస్ బేస్ని ప్రొడక్టైజ్ చేయకపోతే ఏమవుద్దంటే ఆ సర్వీస్కి సంబంధించి వాళ్ళు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఎండింగ్లో అమౌంట్ ఇచ్చేటప్పుడు మొదట కొంత అడ్వాన్స్ ఇచ్చి తర్వాత అడ్వాన్స్ ఇచ్చేటప్పుడు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. ఆ స్థితిలోంచి వాళ్ళు వెళ్ళాలి అంటే వాళ్ళని వాళ్ళు ఎక్స్పర్ట్గా పొజిషన్ చేసుకోవాలి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు ముందుగానే అమౌంట్ పే చేసి రిసిప్ట్ తీసుకున్న తర్వాత ఏ విధంగా అయితే డాక్టర్ దగ్గర వెళ్తారో అదే విధంగా మీ దగ్గరకు వచ్చేటప్పుడు కూడా అలా కావాలి కాబట్టి సర్వీస్ బేస్డ్ బిజినెస్ వాళ్ళ కోసం చేసాం. సో ఎనీహౌ, ఈ marketing, sales, lead generation, lead segregation, లేకపోతే టీముని మేనేజ్ చేయటము, ఈ అంశాలన్నీ డిస్కస్ చేసే ప్రాసెస్లో ఇప్పటి వరకు ఉన్న అనుభవంతో నేను చెప్పాలనుకున్న కొన్ని విషయాలు ఈ వీడియోలో షేర్ చేస్తాను. నంబర్ వన్, ఇప్పటి వరకు ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ని నిజంగా మీకు ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, హెల్ప్ చేయండి, ఇంకా ఎక్కువ మందికి హెల్ప్ అయ్యేలాగా చూడండి. నంబర్ వన్, చాలా ప్రాబ్లమ్స్ బయట ఎక్కడి నుంచో బిజినెస్లోనో, మార్కెట్లోనో, లేకపోతే కాంపిటీటర్ వలనో, లేకపోతే ఇంకో దాని వలన ఇంకో దాని వలన బయట నుంచి ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం పోవటం కోసం నాకు క్విక్ ఫిక్స్ లాగా సొల్యూషన్ కావాలి అని కానీ మీరు ఎన్ని యూట్యూబ్ వీడియోలు చూసినా ఉపయోగం ఉండదు. ఎందుకంటే యాక్చువల్గా ఆ ప్రాబ్లం బయటదే అయినప్పటికీ కూడా కేవలం అదొకటే ఫ్యాక్టర్ కాదు. బయట నుంచి ప్రాబ్లమ్స్ గురించి మీరు బయటనే వెతకటం మొదలుపెట్టినప్పుడు మీరేం చేస్తున్నారు? ఒక సొల్యూషన్కి మీ కంట్రోల్లో లేని అంశం మీద మీరు సొల్యూషన్ కోసం చూస్తున్నారు. మీ కంట్రోల్లో ఉండే అంశం మీద మీరు ఫోకస్ చేయాలి. అదేంటిదంటే యాక్చువల్గా నేను ఈ బిజినెస్ ప్రాబ్లమ్ని ఎందుకు ఫేస్ చేస్తున్నాను, ఎన్నాళ్ళ నుంచి ఫేస్ చేస్తున్నాను, ఎన్ని రకాలుగా ప్రయత్నం చేశాను, అన్ని రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా నాకు రిజల్ట్స్ రాకపోవడానికి కారణము ఎక్కడుందో దాన్ని నేను వెతికానా లేదా, కన్సిస్టెంట్గా ప్రయత్నాలు చేశానా లేదా, కన్సిస్టెంట్గా ఈ యొక్క మార్కెటింగ్లో ప్రాబ్లం ఉంటే దాన్ని ఫిక్స్ చేయడం కోసం నేను కొత్త విషయాలు నేర్చుకున్నానా లేదా, నేర్చుకున్న విషయాలను ఇంప్లిమెంట్ చేసే దశలో వచ్చే ప్రా ఒక రకమైన డౌట్స్ కానివ్వండి, లేకపోతే ఎలా చేస్తే బెటర్, ఇలా చేయాలా అలా చేయాలని కానివ్వండి, వీటన్నింటినీ నేను నేర్చుకోవడం కోసం ఒక పర్టికులర్ ప్రాసెస్ని ఫాలో అయ్యానా అని ఆలోచించాలి. చాలామంది ఏం చేస్తారంటే ఒక మోటివేషన్ తెచ్చుకుంటారు, ఆ మోటివేషన్లోంచి ఒక వీడియో చూస్తారు, ఆ వీడియో చూసిన టూ మినిట్స్ ఎస్ ఏదో చేద్దాం అనుకుంటారు, ఆ తర్వాత మళ్ళీ రెగ్యులర్ లైఫ్లో పడిపోతారు. లేదా ఒక ప్రోగ్రామ్ వర్క్షాప్ అటెండ్ అవుతారు, రెగ్యులర్ లైఫ్లో పడిపోతారు. ఒక కోర్సు నేర్చుకోవడానికి జాయిన్ అవుతారు, ప్రోగ్రా కోర్సు మొత్తం కంప్లీట్ చేయరు, రెగ్యులర్ యాక్టివిటీలో పడిపోతారు. సో నిద్ర లేచిన కాంచి నిద్రపోయే వరకు చేసే యాక్టివిటీస్ ఏమాత్రం మారకుండా ఆ చేసే యాక్టివిటీస్ ఎవరు చేస్తున్నారో ఆ వ్యక్తి తన పర్సనాలిటీ, తన బిజినెస్, తన లైఫ్ అంబిషన్స్కి తగ్గట్టుగా మార్చుకోకుండా పర్సనల్ రియాలిటీ మార్చాలని అనుకోవటం అనేది ఒక భ్రమ.
సో పర్సనల్ రియాలిటీ ఎప్పుడు మారుతుంది? పర్సనాలిటీ మారినప్పుడు. పర్సనాలిటీ ఎప్పుడు మారుతుంది? తనని తాను రివ్యూ చేసుకున్నప్పుడు. తనను తాను రివ్యూ చేసుకుని తన యొక్క ఇంటెన్షన్, తన యొక్క గోల్స్, ఆ గోల్స్ ఏ విధంగా రీచ్ అవ్వాలి అనే ఒక ప్లానింగ్, ఆ ప్లానింగ్కి సంబంధించిన వ్యక్తిగా మారటానికి సైకలాజికల్ ఎఫర్ట్, ఎమోషనల్ ఎఫర్ట్, తర్వాత ఆ గోల్ రీచ్ అవ్వటానికి కావాల్సిన స్కిల్స్ బిల్డ్ చేసుకోవటము, నాలెడ్జ్ బిల్డ్ చేసుకోవటము, ఎన్విరాన్మెంట్ బిల్డ్ చేసుకోవటము, అలాంటి కమ్యూనిటీలో భాగం అవ్వటము, అలాంటి మెంటర్షిప్, ట్రైనింగ్, కోచింగ్ ప్రోగ్రామ్స్లో ఉండటం మాత్రమే కాకుండా ఇంప్లిమెంట్ చేసి సపోర్ట్ తీసుకోగలిగే రెడీనెస్ చాలా అవసరం. దీనికి టైము, మనీ, ఎనర్జీ ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. గత ఇరవై సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మా సేల్స్ టీమ్ తోటి, కానీ మేము వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, అనేక రకాల మోటివేషనల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టించాము, కానీ రిజల్ట్స్ లేదు అని చాలామంది కాల్ చేస్తుంటారు కంపెనీస్ వాళ్ళు, లేదా బిజినెస్ ఓనర్స్ కాల్ చేస్తుంటారు. నేను ఫార్టీ ఇయర్స్ క్రితం నుంచి, ట్వంటీ ఇయర్స్ క్రితం నుంచి బిజినెస్లో చాలా బాగా చేశానండి, గత ఐదు సంవత్సరాలుగా బాగలేదు, గత మూడు సంవత్సరాలుగా మరీ బాగలేదు, గత వన్ ఇయర్గా అప్పుల్లో ఉన్నాము, లేదా అనేక రకాల సమస్యలు చెప్తుంటారు. ఈ ఇప్పుడు మీరున్న ఎక్స్పీరియన్స్ అనేది ప్రస్తుతం ఉన్న మార్కెట్కి రెలవెంట్గా ఉందా లేదా, మీ పాటిస్తున్న టీమ్ మేనేజ్మెంట్ టెక్నిక్స్కి ప్రస్తుతం ఉన్న మార్కెట్కి రెలవెంట్గా ఉన్నాయా లేవా, మీ సేల్స్ ప్రాసెస్ అనేది ప్రస్తుతం ఉన్న కస్టమర్కి రెలవెంట్గా ఉందా లేదా, మీరిచ్చే ప్రొడక్ట్స్ ప్రస్తుతం ఉన్న కస్టమర్కి అప్పీలింగ్గా మీ మార్కెటింగ్ మెసేజ్ రెలవెన్స్ ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటిని చెక్ చేసుకుంటే, వీటిని చెక్ చేసుకునే దశలో ఒకవేళ రెలవెంట్గా ఉండకపోవటానికి కారణాలు ఏంటి అని వెతుక్కున్నప్పుడు ఎక్కువ శాతం ఏమవుద్దంటే మనకున్న ఇన్సెక్యూరిటీ, మనకున్న భయాలు, మనకున్న డౌట్స్, గతంలో ప్రయత్నించి ఫెయిల్ అవటం వలన మనమే క్రియేట్ చేసుకున్న అనేక రకాల బిలీఫ్ సిస్టమ్స్, ఫియర్స్, ఫోబియాస్, లేకపోతే మనలోనే ఉన్న కొంతసేపు డబ్బు సంపాదించాలి, లేకపోతే టీం బిల్డ్ చేయాలి, లేకపోతే బ్రాండ్ బిల్డ్ చేయాలనే ఒక హై మోటివేషన్ తోటి వర్క్ చేయటం, ఆ తర్వాత ఏదో ఫెయిల్యూర్ ఉంది కాబట్టి మనలోనే ఉండే డౌట్స్ వలన ఆగిపోవటం, ఈ రెండు కాంట్రడిక్టరీ మైండ్ సెట్ మీలో రిపీటెడ్గా జరగటం వలన ఒక బిజినెస్ ఓనర్గా లేదా ఒక సేల్స్ పర్సన్గా, ఒక మార్కెటర్గా పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలనే మోటివేషన్ మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఏదో చేయాలని, ఏదో చేయడానికి ట్రై చేసినాం కానీ ఫెయిల్ అవుతున్నాం, ఫెయిల్ అవుతున్నాం కాబట్టి మళ్ళీ ట్రై చేయాలి అంటే లెథార్జిక్గా అయిపోవటం అనేది చాలా మందిలో నేను గమనించాను. ఈ సిచ్యువేషన్లోంచి మీరు అందరూ బయటపడాలని కోరుకుంటున్నాను. ఈ సిచ్యువేషన్లోంచి బయటపడాలి అంటే నంబర్ వన్, మన మైండ్ మన యొక్క ఫ్యూచర్లో ఏం కావాలో దానికి సంబంధించిన అంశాల మీద ఫోకస్ చేయాలి.
ఆ కావలసిన అంశాలను ఫోకస్ చేసే దశలో మీ యొక్క ఇంటెన్షను మీ పాస్ట్ని వదిలేసి మీ ఫ్యూచర్ మీద ఫోకస్ చేసే సైకలాజికల్ ప్రక్రియలను మీరు కన్సిస్టెంట్గా రెగ్యులర్ బేసిస్గా చేయాలి. మీరు ముందుగానే మీరు రిహార్సల్ చేయాలి, సైకలాజికల్ రిహార్సల్ చేయాలి, ఆ సైకలాజికల్ ఇంటెన్షన్స్ బిల్డ్ చేసుకోవాలి, ఆ ఫీలింగ్స్ని డెవలప్ చేసుకోగలగాలి. రెండు, ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ చాలా అవసరం. నేను లా ఆఫ్ అట్రాక్షన్కి వెళ్ళాను, లేకపోతే నేను మ్యాగ్నెటిక్ లీడ్ జనరేషన్ ప్రోగ్రామ్స్కి వెళ్ళాను, లేదంటే ఇంకోటి ఏదో చేశాను, దాంట్లో సైకలాజికల్ రిహార్సల్ చేయమన్నారు, లేకపోతే విజన్ బోర్డు గీయమన్నారు, అవన్నీ చేశాను, కానీ రిజల్ట్ రావట్లేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా కొన్ని ప్రక్రియలు మాత్రమే. ఆ ప్రక్రియల్లో ఏది ఎప్పుడు ఎవరికి ఎలా హిట్ అవుద్ది అనే దాంట్లో నంబర్ వన్ మీ ఇంటెన్షన్ ప్యూర్గా, నంబర్ టూ బిజినెస్లో విన్ విన్ విన్, మీరు గెలవాలి, అవతల వాళ్ళు గెలవాలి, లేక ఎండ్ కస్టమర్ ఉండాలి, మధ్య మధ్యవర్తులుగా ఉన్న స్టేక్ హోల్డర్స్ గెలవాలి, అందరం హ్యాపీగా ఉండాలి, అందరికీ మనీ రావాలి, అందరము జాయ్ఫుల్గా ఒకళ్ళనొకళ్ళు ఈ ఎక్స్చేంజ్ ఎకానమీ ఎక్స్చేంజ్లో హ్యాపీగా ఉండాలనే మైండ్ సెట్ ఉండాలి. ఇంటెన్షన్ ఉండటం ఒకటి, తర్వాత అందరూ గెలవాలనే లక్షణం ఉండటం ఒకటి, వీటితో పాటు ప్లానింగ్, గోలుకి తగ్గ వ్యక్తిగా మారాలనే ప్లానింగ్ ఉండాలి. ఆ లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న కేవలం విజువలైజేషన్, ఆ తర్వాత నేను పనులు మాత్రం చెయ్యను, యాక్షన్స్ తీసుకోను అంటే ఆ యాక్షన్స్ తీసుకొని వాళ్ళకి ఏమి వస్తుందో ఆ రియాక్షన్ మాత్రమే మన రిజల్ట్గా మనకు మిగులుతుంది. సో మనం యాక్షన్ తీసుకోవడానికి ఎక్కడ ఏం పనులు చేయటానికి మనం ఆగిపోతున్నాం ఇన్నాళ్ళ నుంచి, ఎందుకు ఆగిపోతున్నాం అనే దాని మీద మనకి క్లారిటీ ఉంటే అప్పుడు మనం వర్క్ చేయగలం. అలా మీరు వర్క్ చేయాలి అంటే అలాంటి వ్యక్తిగా మీరు మారాలి. అంటే రిజల్ట్స్ వచ్చే వ్యక్తిగా మీరు మారాలి. రిజల్ట్స్ అన్నీ కూడా కంటికి కనిపించినవి, ఇప్పుడు కనిపించట్లేదు మీకు రిజల్ట్స్. మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే ఛాలెంజెస్ ఉన్నాయి, లేకపోతే కొంచెం రిజల్ట్ వస్తుంది కానీ అనుకున్నంతకు రావట్లేదు. యావరేజ్ ఒక ఫైవ్ క్రోర్స్ టర్న్ ఓవర్ వస్తుంది, కానీ మీ టార్గెట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ఉంది. ఎన్నాళ్ళ నుంచి ఉంది? ఫైవ్ ఇయర్స్ నుంచి. ఫైవ్ క్రోర్స్ నుంచి సెవెన్ క్రోర్స్కి మారుతున్నాం, మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం, లేకపోతే టూ క్రోర్స్ వన్ క్రోర్ పెరుగుతుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది. ఎందుకు వస్తుంది అది? లేదా ట్వంటీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్లోంచి ఫైవ్ ల్యాక్స్ త్రీ ల్యాక్స్లోంచి నెక్స్ట్ ఇంకొక టెన్ పర్సెంట్ పెరుగుతుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది. ఎందుకు వస్తుంది? ఓవరాల్ బిజినెస్ మోడల్లో ప్రాబ్లం ఉందా, లేదా మార్కెటింగ్ సిస్టంలో ప్రాబ్లం ఉందా, లేదా మనం మన టీమ్కి ఆ మార్కెటింగ్ సిస్టమ్ని అడాప్ట్ చేయటంలో ప్రాబ్లం ఉందా, సేల్స్ ప్రాసెస్ బిల్డ్ చేయటం, కస్టమర్ జర్నీని సేల్స్ ప్రాసెస్ని ఇంటిగ్రేట్ చేయటంలో ఫెయిల్ అయ్యామా? నా వాళ్ళు మా టీం మా బిజినెస్లో నా చుట్టూ ఉన్న వ్యక్తులకి అందరూ ఈ పదాలన్నీ తెలియవు, లేకపోతే ఈ పనులన్నీ తెలియవు అంటే వాళ్ళకి తెలియకపోయినా ఎలా వస్తుంది అంటే వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా చేస్తున్న పనుల యొక్క సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏంటిది, మనం ఏ విధంగా దాన్ని రిప్లికేట్ చేయగలం తెలియాలి అంటే ఈ పదాలు తెలియాలి.
ఒక టెన్ ఇయర్స్ క్రితం వీడియోలు చేయండి మార్కెటింగ్లో ఉన్న వాళ్ళు అంటే, మీరేం సార్ అన్ని కొత్త కొత్త చెప్తారు, ఇవన్నీ నా వల్ల ఏమైందన్నారు. ఫైవ్ ఇయర్స్ క్రితం అంటే చేస్తే బెటరే, కానీ అసలు అవన్నీ చేయటం అంటే కొంచెం టెక్నాలజికల్ నాలెడ్జ్ ఉండాలి, లేకపోతే ఎడిటింగ్ రావాలి, అవి రావాలి, ఇవన్నీ మా వల్ల కాదన్నారు. ఆ తర్వాత ఒక టూ ఇయర్స్ క్రితం, త్రీ ఇయర్స్ క్రితం ఏమో స్టార్ట్ చేశారు. ఏమనంటే, సార్ ఈ మధ్య మేము ఎంత చెప్పినా వినేవాళ్ళు లేరు, యూట్యూబ్లో కొడుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో కొడుతున్నారు, వీడియోలు చూస్తున్నారు, ఆ వీడియోలు చూసి వాళ్ళనే కలుస్తున్నారు, మమ్మల్ని కలవట్లేదు అన్నారు. గత వన్ ఇయర్ నుంచి నేను కూడా యూట్యూబ్ పెట్టాను, కానీ ఇమ్మీడియట్గా రిజల్ట్ రావట్లేదు. సో బేసిక్గా ఏమవుతుంది, మీ యొక్క మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటము అవుట్డేటెడ్ విధానాలు ఫాలో అవుతూ వేరే వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్లోకి వచ్చిన తర్వాత పనిచేయటం మొదలు పెడుతున్నారు కాబట్టి మీరు అవుట్డేట్ అవుతున్నారు. లేదా మీకు ఆల్రెడీ మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పటికీ కూడా అది ఒక పెయిడ్ ప్రోగ్రామ్స్ లాగానో, లేకపోతే ప్రొడక్ట్స్ సర్వీసెస్ తీసుకునేలాగానో, లేకపోతే కస్టమర్స్ లీడ్స్ వచ్చేలాగానో చేయట్లేదంటే మీ యొక్క కంటెంట్ మీరు ఇచ్చే dreams, desires, fantasies, needs, pain points, struggles, ఫ్రస్ట్రేషన్స్కి సంబంధించి మీ టార్గెట్ ఆడియన్స్కి ఇచ్చే కంటెంట్ రెలవెన్సీ లేదు, లేదా ఆ కంటెంట్ యొక్క ప్రపోజిషన్స్ ప్రాపర్ బకెట్స్లోంచి మీరు కంటెంట్ ప్లానింగ్ తోటి చేయలేదు. జస్ట్ మీరు కొన్ని వీడియోలు చేశారు, అప్లోడ్ చేశారు అంతే. కానీ ఎందుకు, ఎప్పుడు, ఏ వీడియో చేస్తున్నాం అనే క్లారిటీ మీకు లేదు. సో ఈ ఛాలెంజెస్లోంచి మీరు బయటపడగాలి. ఈ ఛాలెంజెస్లోంచి బయటపడాలి అంటే ఇందా నేను చెప్పినట్టుగా ఇంటెన్షన్స్ ప్రాపర్గా ఉండాలి, బిజినెస్ ప్రపోజిషన్ ప్రాపర్గా ఉండాలి, బిజినెస్ మోడల్ ప్రాపర్గా ఉండాలి, మీ మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిస్టమ్ ప్రాపర్గా ఉండాలి, సేల్స్ ప్రాసెస్ ఆ మార్కెటింగ్కి ప్రాపర్గా ఆ సేల్స్ మార్కెటింగ్లోంచి వచ్చే లీడ్స్ని ఒక ఫ్లోలో తీసుకెళ్లేలాగా సేల్స్ ప్రాసెస్ ఉండాలి. అది మీ కాంపిటీటర్ కంటే మీరు తీసుకునే విధానం బెటర్గా అయి ఉండాలి, భిన్నంగా అయి ఉండాలి, మోర్ మీనింగ్ఫుల్గా, మోర్ రిలేటబుల్గా, మోర్ వాల్యూ క్రియేటింగ్గా ఉండాలి. ఆ తర్వాత ఈ ప్రాసెస్ అంతా అయిపోయి మీ దగ్గర ప్రొడక్ట్ సర్వీస్ కొనటం కోసం మీరు ఈజినెస్ బిల్డ్ చేయాలి. ఆ ఈజినెస్, ఆ సులభంగా మీతోటి కలిసి బిజినెస్ చేసే ఆ ఈజినెస్ వలన మీతోటి ఒకసారి ప్రయత్నం చేసి ఏదైనా ఒక ప్రొడక్ట్ సర్వీస్ తీసుకున్నా, మీ షాప్కి వచ్చిన, షోరూమ్కి వచ్చిన ఒక ప్రొడక్ట్ కోసం వస్తే వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీతో జర్నీ చేసేలాగా ఉండాలి. ఈ ప్రాసెస్ బిల్డ్ చేయాలి అంటే ఈ ఛానల్లో దాదాపు వందకు పైగా వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోల్లో కంటెంట్ ఉపయోగపడుతుంది. దాంతోపాటు మీకు నచ్చితే, మీరు ఇది రిలవెన్స్ అని అనుకుంటే మా ప్రోగ్రామ్స్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మా ప్రోగ్రామ్స్లో వేరు వేరు ప్రైస్ పాయింట్స్లో మీ స్థాయి, మీ యొక్క కంఫర్ట్ లెవెలు, మీరు టైం, ఎనర్జీ, మనీని ఇన్వెస్ట్ చేసే స్థాయిని బట్టి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే ఆ ప్రోగ్రామ్స్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడెక్కడా కూడా మీరు ఈ ప్రోగ్రామ్ తీసుకోండి అని, ఖచ్చితంగా తీసుకోండి అని ఎక్కడా ఫోర్స్ చేయడం ఏం లేదు. మీకు నచ్చితేనే తీసుకుంటారు. కొంతమంది అడుగుతారనమాట, సార్ ఈ ప్రోగ్రామ్ ఎంత, ఆ ప్రోగ్రామ్ ఎంత, హై ఎండ్ ప్రోగ్రామ్ ఎంత ఉందో చెప్పండి.
ఓకే ఆలోచించుకొని చెప్తాము. దయచేసి ఆలోచించుకొని చెప్తాము అంటే మీకు ఇంకా ట్రస్ట్ లేదు ఈ ప్రాసెస్ మీద, లేదా మీ మీద మీకే ట్రస్ట్ లేదు, లేదా మీరు ఈజీగా వచ్చే దానికోసం మాత్రమే ప్రయత్నం చేసి, ఒకవేళ ఒక ప్రయత్నం చేసి డబ్ టైం మనీ ఇన్వెస్ట్ చేయాలి అన్నా, లేదా మీరే ఒక వ్యక్తిగా మారాలి అన్నా, మారటానికి రెడీనెస్ లేనప్పుడు నేనే కాదు ఈ భూమి మీద ఎవరూ మార్చలేరు. సో నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, చాలా విషయాలు వివరాలన్నీ అడిగిన తర్వాత కూడా ఎస్ దీనివల్ల నాకు లాభం ఉంటుంది అని తెలిస్తే ఆ వ్యక్తి దానికోసము వెళ్ళాలి. గ్యారంటీ ఏంటండి? ఈ ప్రోగ్రామ్ వల్ల గ్యారంటీ ఏంటి? ఆ ప్రోగ్రామ్ గ్యారంటీ ఏంటి? ఈ భూమి మీద మీరు ఏ మార్కెటింగ్ దగ్గర, ఏ సేల్స్ సిస్టమ్ దగ్గరికి వెళ్ళినా కానీ గ్యారంటీ కోసం మీరు వెళ్ళారు అంటే మీరు వెళ్ళటంలోనే తప్పు అజంప్షన్తో వెళ్తున్నారు. ఎందుకు అంటే without testing your product, your service, your target market, ఆ యొక్క ఇండస్ట్రీని బట్టి three months, six months, two weeks, four weeks, nobody can tell how is the market response. Me offer, me product దానికి సంబంధించి. సో గూగుల్ లాంటి కంపెనీలే ప్రొడక్ట్స్ మానేసి, ప్రపంచంలో అతిపెద్ద కంపెనీల్లో టాప్ ఫైవ్లో ఉంటుంది గూగుల్, మరి వాళ్ళ ప్రొడక్ట్స్ కొన్ని ఫెయిల్ ఎందుకని, ఫేస్బుక్ ప్రొడక్ట్స్ కొన్ని ఫెయిల్ అయిన ఎందుకని, కోకోకోలా అంటే ఎందుకు ఫెయిల్ అయింది, రెండు వందల సంవత్సరాలు ఉన్న కొడాక్ ఎందుకు ఫెయిల్ అయింది, నోకియా సీఈఓ ఏడ్చుకుంటూ పత్రికల ముందు ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎందుకు క్లోజ్ చేయాల్సి వచ్చింది? అవన్నీ గొప్ప ప్రొడక్ట్స్ కదా. Thirty five percent market share ఉన్న శాంసంగ్ ఎందుకు ఇప్పుడు ఇర్రెలవెంట్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఇర్రెలవెంట్ అయి ఎందుకు అయిపోయింది? సో మార్కెటింగ్లో సక్సెస్ ఫెయిల్యూర్ యొక్క ఇన్ఫ్లుయెన్సర్స్ ఒకే అంశం ఉండదు. దయచేసి నేనేదో ఈ ప్రోగ్రాంలో ఆ ప్రోగ్రాము మ్యాజిక్ బుల్లెట్ లాంటివి తగులుతాయి కాబట్టి జాయిన్ అవుతూ ఉంటే మీరు నాన్ స్టాప్గా ప్రోగ్రామ్ సీకర్స్ అయిపోతారు. కానీ నేను ఒక ఫెయిత్ తోటి ఒక ప్రాసెస్ని ఫాలో అవుతూ దాన్ని మార్చుకుంటూ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్కి సంబంధించిన అంశాలను కూడా దాంట్లో యాడ్ చేస్తా, నా ఓన్ ఇంట్యూషన్ని పెట్టి, కస్టమర్ ఇంటరాక్షన్లో ఉన్న ఇంట్యూషన్ పెట్టి ఆ ఫీడ్బ్యాక్ లూప్ని దీంట్లో పెడతా అంటే అప్పుడు మీరు మీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. So my dear friends, I request all of you to go through these videos. ఈ వీడియోస్ మాత్రమే కాదు, ఇంకా మీకు ఏమైనా సపోర్ట్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. మీ కామెంట్స్లో మీరు ఏ ఊరు నుంచి ఏ బిజినెస్ కోసం ఈ వీడియోలు చూస్తున్నారు, ఎన్నాళ్ళ నుంచి చూస్తున్నారు, ఇప్పటివరకు మీకు ఒకవేళ రిజల్ట్స్ ఏమన్నా వచ్చాయా, మీ బిజినెస్లో మీరు హ్యాండిల్ చేసే విధానం మారిందా, ఒకవేళ ఇదే ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే మీకు ఏమనిపించింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. నేను ప్రతి కామెంట్ని చూస్తాను, ప్రతి కామెంట్కి నేను పర్సనల్గా రిప్లై ఇస్తాను. సో ఎప్పుడు చెప్పినట్టుగానే selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. ఆ అమ్మాలి అంటే మన ఈ ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎఫెక్టివ్గా ఉపయోగించుకోండి. I wish you all the best. See you in the next video.